ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో DSC SA maths వారికి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళ కోసం అండి. సో ఇక్కడ ఏంటని చెప్పేది, నోటిఫికేషన్ అదే షెడ్యూల్ ఇచ్చేసారు, చాలా తక్కువ టైం ఇచ్చారు డి dsc కి. నేను కంగారు పడక్కర్లా, అందరికీ అంతే కదా, అందరికీ అంతే. సో మొదటి నుంచి ప్రిపేర్ అయ్యే చదివేవాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు కాబట్టి అందరికీ అంతేనండి. ఎట్టి పరిస్థితుల్లోనూ don't worry, start your preparation or already start చేస్తే దాన్ని కంటిన్యూ చేయండి అట్లాగే, అంతేగాని నిరాశ చెందనక్కర్లా. సరే, ఓకే. మనం ఇక్కడ ఈ సందర్భంలో చెప్పేది ఏంటంటే మన DSC SA maths coaching గురించి. యాక్చువల్గా మనం ఏంటంటే టైము థర్టీ ఫైవ్ డేస్ అట్లా ఉంటుంది కదా, సో మొత్తం అన్నీ అన్నీ అనుకున్నామండి. కానీ అన్ని సబ్జెక్ట్స్ స్టార్ట్ చేయటం అనేది కొద్దిగా ఫూలిష్ నిర్ణయమేమో అని అనిపించింది. ఎందుకంటే ఆ సబ్జెక్ట్స్ వేరే సబ్జెక్ట్స్ చెప్తున్న కొద్దీ మ్యాథ్స్ కంటెంట్ తగ్గిపో మ్యాథ్స్ తగ్గిపోద్ది, అవ్వదు కదా, మ్యాథ్స్ అవ్వదు కదా అండి. అందుకని maths and maths content and methodology ఈ రెండు మాత్రమే స్టార్ట్ చేసాం. కాలం మీ అదృష్టం బాగుండి, మహాదృష్టం కూడా బాగుండి, ఏమన్నా ఎక్స్టెండ్ అయిందనుకోండి, పోస్ట్ పోన్ అయిందనుకోండి DSC ఎగ్జామ్, అప్పటికి మొత్తం స్టార్ట్ చేసుకుంటాం. ఓకే, అయితే కొందరికి డౌట్ వస్తుంది ఏమైనా పోస్ట్ పోన్ అవుద్దా అని. సో నైంటీ పర్సెంట్ అవుతుందండి. ఎందుకంటే once code started, code start అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఎగ్జామ్స్ అటువంటి జరగనివ్వరు. స్టార్ట్ అవ్వలేదనుకోండి, ఓకే నేను జరిగిపోద్ది ఎగ్జామ్. స్టార్ట్ అయితే మాత్రం సో ఇటువంటి ఎగ్జామ్స్ ఏవి జరగవు, ప్రశ్నే లేదు. అలా అని చెప్పి మనము అలసత్వంగా ఉండకూడదు. వాళ్ళ దృష్టికి వెళ్ళలేదు, ఏంది అయిపోయింది అనుకోండి, మనం నష్టపోతాం కదా. దానికోసం చదవటం వల్ల నష్టం ఏం లేదు కదా, చదివామనుకోండి అది ఉపయోగపడుతుంది అది, ఓకేనా. అందుకని మీరు ఏంటంటే జస్ట్ కోచింగ్ స్టార్ట్ ఇది ఇది స్టార్ట్ చేస్తారు ప్రిపరేషను. కోచింగ్కి మీరు వస్తే అవునగడ్డి ఇమీడియట్గా వచ్చేసేయండి, అన్నీ కవర్ చేసుకుంటాం. అంటే రోజులో దగ్గర దగ్గర eight to nine hours maths content and ఒక one and half to two hours methodology జరుగుతుందండి, from morning to evening itself. Okay, మిగిలిన టైంలో మీరు అన్ని మిగిలిన ఇతరత్ర సబ్జెక్ట్స్ చదువుకుంటా, సో let us try, దానికోసం మనం ప్రయత్నం చేద్దాం, మీరు మేము కూడా ప్రయత్నం చేద్దామండి. అందుకని అశ్రద్ధ చేయకోకుండా వెంటనే వాలిపోండి avanigaddaలో కోచింగ్, ఆక్స్ఫర్డ్ కోచింగ్ సెంటర్ తెలిసిందే కదా, Lalitha Sai Oxford coaching centre Avanigadda. So మందొకటే ఉంది మ్యాథ్స్ చెప్పేది ప్రస్తుతానికి. సో గోల్డెన్ ఛాన్స్ మిస్ అవ్వద్దు. Okay, best of luck.